మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ప్రియ దైవజనమా, ఏదైనా శుభవార్త విన్నప్పుడు లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకుంటాము? స్నేహితులతోనే కదా. కానీ కొన్ని పరిస్థితులలో కొన్ని విషయాలు మన స్నేహితులతో కూడా మనము పంచుకోలేము. మన బెస్ట్ ఫ్రెండ్ కూడా మనలను అర్థము చేసుకోలేని సమయాలు మన జీవితంలో ఉంటాయి. కానీ ఎటువంటి స్థితిలోనైనా మనకు ఆశాభంగము కలిగించని స్నేహితుడు మన యేసయ్య. యేసయ్య ఎలాంటి స్నేహితుడు అంటే ఎల్లప్పుడూ మనతో కూడా ఉండే స్నేహితుడు. ప్రియ దైవజనమా, యేసయ్య ఈ లోకములో ఉన్నప్పుడు ఒక సమయములో ఒక వ్యక్తితో మాత్రమే మాట్లాడగలిగాడు. కానీ పరిశుద్ధాత్మ రూపములో నేడు ఆయన మనలో ప్రతి ఒక్కనితో కూడా ఉన్నాడు. మనమందరము ఏ సమయములోనైనా యేసయ్యతో మాట్లాడవచ్చు. ఆనాడు శరీరధారిగా ఉన్నప్పుడు ఒక స్థలానికి పరిమితమై ఉన్నాడు. కానీ నేడు తన హృదయములో, తన జీవితములో యేసయ్యకు స్థానమిచ్చిన వ్యక్తి ఎచ్చట ఉంటాడో అచ్చట ఆత్మరూపి అయి ఆయన కూడా వారితో ఉంటాడు. ప్రియ దైవజనమా, అంత మాత్రమే కాదు, మన మనోభావాలను ఎల్లప్పుడూ అర్థము చేసుకునే స్నేహితుడు మన యేసయ్య. మన స్నేహితులలో ఎవరికైనా మన మనస్సులో మనము ఏమి అనుకుంటున్నామో తెలియదు. కానీ యేసయ్య మనలను గురించి సమస్తము తెలిసినవాడు. మన హృదయ అంతరింద్రియములను పరిశీలించి పరిశోధించగలిగినవాడు. మాట మన నాలుకకు రాకమునుపే దానిని పూర్తిగా ఎరిగి ఉన్నవాడు. మన నడతలన్నిటినీ ఎరిగి ఉన్నవాడు. ప్రియ దైవజనమా, మనము చెప్పే మాటలను మాత్రమే కాదు గాని మనము చెప్పని విషయాలను కూడా, మన మనస్సులో ఉన్న వాటిని కూడా ఆయన గ్రహించగలడు. ఎందుకంటే తాను శోధింపబడి శ్రమ పొందాడు గనుక శోధింపబడు వారికి సహాయము చేయుటకాయన సమర్థుడై ఉన్నాడు. మన బలహీనతల యందు మనతో సహానుభవము కలిగినవాడు కాబట్టి మన మనోభావాలను అర్థం చేసుకోగలడు. అంత మాత్రమే కాదు, ఎల్లప్పుడూ మంచి సలహాలనిచ్చే స్నేహితుడు మన యేసయ్య. ఆలోచనకర్తగా, ఉపదేశము చేసే తండ్రిగా, సరి అయిన మార్గములో మనము నడిచేలా మనల్ని నడిపించగలిగిన తండ్రి ఆయన. ఒక మంచి స్నేహితుడిగా మంచి సలహాలు, సూచనలు వాక్యము ద్వారా దేవుడు మనకు అనుగ్రహించి సరైన మార్గములో మనలను నడిపించేవాడు. ఇంకా చూసినట్లయితే ఆయన ఎల్లప్పుడూ ప్రోత్సాహపరచే స్నేహితుడు. అవును, ఇది నువ్వు చేయగలవు, ధైర్యముగా ముందుకు సాగిపో అని చెప్పేవారే నిజమైన ప్రియమైన స్నేహితులు. అటువంటి మంచి స్నేహితుడు యేసయ్య. ఆనాడు శిష్యులకు మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను, నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారు, నేను మీకు తోడుంటాను, లోకంలో మీకు శ్రమలు కలుగుతాయి, మిమ్మల్ని హింసిస్తారు, తృణీకరిస్తారు, అయినప్పటికీ పరిశుద్ధాత్మ రూపంలో నేను మిమ్మలను బలపరుస్తానని వారిని ప్రోత్సాహపరిచాడు. కాబట్టే కేవలము ఆ పన్నెండు మంది ద్వారా ప్రపంచము నలుమూలల క్రీస్తు సువార్త వ్యాపించగలిగింది. అంతగా ప్రోత్సాహపరచే నిజ స్నేహితుడు ఎవరుంటారు? ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితములో నీవు ఎంతోమంది స్నేహితులను కలిగి ఉండవచ్చు, కానీ యేసయ్యను స్నేహితునిగా నీవు కలిగి ఉన్నావా? అలా కలిగి ఉండాలంటే నిత్యము ఆయనతో సహవాసము చేసేవారముగా మనం ఉండాలి. ప్రార్థన ద్వారా, వాక్య ధ్యానము ద్వారా, ఆయనకు విధేయత చూపించుట ద్వారా, అన్నిటికీ మిన్నగా సొంత రక్షకునిగా ఆయన అంగీకరించుట ద్వారా ఆయన స్నేహితులము మనము కాగలము. ప్రియ దైవజనమా, ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా నిజమైన స్నేహితుడు యేసయ్య మన జీవితంలో మనకు స్నేహితునిగా ఉండాలని ప్రార్థిద్దాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. నాయన, నీవెల్లప్పుడూ మాతో కూడా ఉండే మంచి స్నేహితుడవు. మా మనోభావాలను ఎల్లప్పుడూ అర్థము చేసుకునే స్నేహితుడవై ఉన్నావు తండ్రి. ఎల్లప్పుడూ మంచి సలహాలిస్తూ ఎల్లప్పుడూ ప్రోత్సాహపరచే స్నేహితునిగా నీవున్నావని ప్రభువా ఈ దినం మాతో మాట్లాడినందుకు వందనాలు. నీతో అటువంటి స్నేహ సంబంధాన్ని కొనసాగించే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: సారా పక్షముగా వెయ్యి రూపాయలు ఎవరు ఎవరికి ఇచ్చెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.